Hello viewers, welcome to Politikos. నిన్న బీజేపీ అధ్యక్షుడు Ramachandra Rao గారు మాట్లాడుకుంటూ ఏదైతే బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్లు 9th షెడ్యూల్లో పెట్టడం అసాధ్యం అని చెప్పడం, అలాగే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాలన్నీ కూడా బగ్గుమంటా ఉన్నాయి. సో దీనిపై మనతో పాటు మాట్లాడడానికి బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు Jajula Srinivas Goud గారు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు Ramachandra Rao గారి వ్యాఖ్యలను ఎలా చూస్తారు?
ఇప్పుడు 9th షెడ్యూల్లో పెట్టడం వీలు కాదని చెప్పడానికి Ramachandra Rao ఏ అర్హతతో చెప్పాడు? Ramachandra Rao మొదటి నుంచి రిజర్వేషన్ ఉద్యమాల్లో, ఉస్మానియా యూనివర్సిటీలో రిజర్వేషన్ల వ్యతిరేక అనుకూలమైన ఉద్యమాలు జరిగినప్పుడు రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తి Ramachandra Rao గారు. Ramachandra Rao గారు మరి అదే బీజేపీ పార్టీ బీసీని ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పింది. బీసీని ఎందుకు ముఖ్యమంత్రిని చేయలేదు? ఫ్లోర్ లీడర్గా రాజాసింగ్ అత్యంత సీనియర్ ఉన్నప్పటికీ 4 సార్లు శాసనసభ్యుడిగా పనిచేసినటువంటి రాజాసింగ్ గారిని తప్పించి ఇలా మహేశ్వర్ రెడ్డి గారికి ఎట్లా ఫ్లోర్ లీడర్గా కట్టబెట్టారు? అంటే బీజేపీకి ఒక విధానం అంటూ ఉండదా? అది పార్టీ కాదా? జాతీయ పార్టీ కాదా? Ramachandra Rao గారు మాట్లాడడం అంటే బీసీల ద్రోహి అయితే మాట్లాడతాడు. నువ్వు బీసీల ద్రోహివా దోస్తువా తేల్చుకోవాలి. కాబట్టి ఇవాళ 9th షెడ్యూల్లో పెట్టమంటే నిన్ను 100% బీసీల ద్రోహిగా ప్రకటిస్తున్నావు. ఇవాళ బీజేపీ బీసీల పునాదుల మీద నిలబడ్డది. హిందుత్వాన్ని మోసేది మేము బీసీలం కాదా? ఇవాళ బీసీలు లేనిదే మీ పార్టీ ఉన్నదా? మీ సభ్యత్వాల్లో బీసీలు ఎంతమంది ఉన్నారు? మీ జెండా మోసిన కాడ బీసీలు ఎంతమంది ఉన్నారు? ఇవాళ మేము సభ్యత్వాలు తీసుకోవాలి, మీ జెండా మోయాలి. నువ్వు 0.5% ఉన్న ఆయన ఊడిపడి ఆకాశంకి ఊడిపడి ఇవాళ పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చి నీ కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు. అంటే బీసీలు అంటే అంత చులకని అనుకుంటున్నావా? బీసీలు అంటే అంత ఎవరు దిక్కు లేదనుకుంటున్నావా? బిడ్డ 60% ఉన్నాం, 60% బీసీలు ఉన్నాం అనేది ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. బీసీల గురించి మాట్లాడేటప్పుడు ఏ విధంగా మాట్లాడతాడు? 9th షెడ్యూల్లో కలపడం అనడానికి ఎవరు ఏ హక్కుతోటి అన్నావు? ఏ సైంటిఫిక్ మెథడ్ తోటి అన్నావు? ఇలా ఎస్సీ ఎస్టీలకు మా సోదరులకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి, అగ్రవర్ణాలకు జనాభా ప్రకారం రిజర్వేషన్ ఉంటాయి, మన బీసీలకు జనాభా ప్రకారం రిజర్వేషన్లు ఎందుకుంటాయి? Ramachandra Rao గారు చెప్పాలి కదా. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న Ramachandra Rao గారు, నీకు దమ్ముంటే డిబేట్కి రా. ఎక్కడ డిబేట్ కూర్చుందామంటావో, ఎట్ట చెల్లమంటావో, అసలు నువ్వేందో నీ కథ ఏందో నీ తేలుస్తాం నీకు. అంటే బీసీలు రిజర్వేషన్లు అంటే అంత చులకనమాట. మేము 60% ఉన్నోళ్ళం 60% అడిగినామా? కనీసం 60% ఉన్నోళ్ళం 42% అడిగినాం. మరి అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు అగ్రవర్ణాల రిజర్వేషన్లు ఓడిపెట్టమని నిన్ను ఏ కమిషన్ సిఫార్సు చేసింది? ఏ ఎంత జనాభా పేదరికంగా ఉందని ఏ కమిషన్ చెప్పింది? ఏ ప్రభుత్వం చెప్పింది? మరి అగ్రవర్ణాల రిజర్వేషన్లు 10% పెట్టినప్పుడు ఈ 50% సీలింగ్ 60% అయినప్పుడు, 50% సీలింగ్ ఎప్పుడో ఎత్తిపోయినప్పుడు మరి ఆ సోయి లేదా? ఏ పద్ధతిలో మాట్లాడతావు? 2 కోట్ల మంది బీసీలను అవమానించి అవహేళన చేసి ఆత్మగౌరవం దెబ్బతీసి మాట్లాడతావా? కండకావరం ఎక్కి మాట్లాడుతున్నావా?
కాబట్టి ఈ వైఖరి మార్చుకోవాలి. బీజేపీ అంటే బీసీల జూటా పార్టీ అయిపోయింది. బీసీలకు అన్ని అబద్ధాలు చెప్పుడు అయిపోయింది. నేను అంటున్నా, ఇలా ఉపరాష్ట్రపతి ఎవరు? ఉపరాష్ట్రపతి జన్కర్ గారు ఇవాళ రాజీనామా చేసిండు. జగదీప్ ధన్కర్ గారు ఇవాళ రాజీనామా చేసినటువంటి ఉపరాష్ట్రపతి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వారు. ఇదే బీజేపీలో ఉన్న అగ్రవర్ణాల నాయకులు ఆయనకు పొమ్మనకుండా పొగబెట్టి రాజీనామా చేయించారు. అదేవిధంగా బండారు దత్తాత్రేయ గారు హర్యానా గవర్నర్, వారిని తొలగించారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు రాజాసింగ్ గారిని సస్పెండ్ చేశారు. ఆ తర్వాత ఈటల రాజేందర్ గారికి పొమ్మనకుండా పొగబెడుతున్నారు. బీజేపీ పార్టీలో సాగనంపేటువంటి కుట్ర చేస్తున్నారు. మళ్ళీ 42% రిజర్వేషన్ కూడా బీజేపీలో ఉన్న బీసీలను పొమ్మనకుండా పొగబెడతారు, సస్పెండ్ చేస్తారు, రాజీనామాలు చేయిస్తారు, వాళ్ళ మీద కుట్రలు చేస్తారు. ఆ 42% రిజర్వేషన్ల మీద ఇవాళ నేను 9th షెడ్యూల్లో కలపమంటారు. బీసీసీఎం ప్రకటిస్తారు, ఫ్లోర్ లీడర్ కూడా ఇవ్వరు. అంటే ఇంత పచ్చి బీసీ వ్యతిరేక చర్యలు పాల్పడుతూ ఇవాళ నాటకాలు ఆడుతున్నావా? ఇవాళ నేను అంటున్నా, ఒక ఉపరాష్ట్రపతిని, ఒక గవర్నర్ను, ఒక ఫ్లోర్ లీడర్ను, ఒక పార్టీ అధ్యక్షుని పొమ్మనకుండా పొగబెట్టిరు. బీసీలను ఆ పీఠాలకు ఎసరు పెట్టి తీసేసిరు. నేను అంటున్నా, ఇదే బీజేపీ అగ్రవర్ణ నాయకులు రేపు 75 ఏళ్ల వయసు పేరుతోటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పీఠానికి కూడా ఎసరు పెడతారు. ఇది 100% ఖాయము. కాబట్టి బీజేపీ ఈ బీసీ వ్యతిరేక వైఖరి మార్చుకోవాలి. మార్చుకోకపోతే మాత్రం మిమ్మల్ని వదిలిపెట్టే ప్రశ్న లేదు. బీజేపీలో ఉన్నటువంటి బీసీ నాయకులకు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. ఇంత అన్యాయం జరిగితే కూడా ఆత్మగౌరవాన్ని చంపుకొని బీజేపీలో ఉండకండి. మీకు చీమునెత్తులుంటే రాజీనామా చేయండి. రాజీనామా చేసి బిడ్డ 42% రిజర్వేషన్ ఎందుకు అమలు చేయరా? నా బీసీ బిడ్డలు ఒక sarpanch, MPTC, ZPTC, councillor, corporator, Zilla Parishad chairman కావద్దని అడగండి, నిలదీయండి, కడగండి. కానీ అది చేత కాకపోతే రాజీనామా చేయండి. ఈ రకంగా బీసీ వ్యతిరేక వైఖరి పాల్పడుతుంటే చూస్తూ ఊరుకుంటామా?
గతంలో మనం చూసుకున్నట్లయితే కొన్ని రోజుల క్రితమే 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పింది. సో దాంట్లో భాగంగానే బీజేపీ నాయకులు కొంతమంది మాట్లాడుకుంటూ 42% రిజర్వేషన్ స్థానిక సంస్థలు అమలు చేయడం కొద్దిగా కష్టం అని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారన్న?
ఇప్పుడు కాంగ్రెసా బీజేపీ అని చూస్తలేము. ఇక్కడ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. అంటే పార్టీల వారికి ఉంటాయా ప్రభుత్వాలు? ఇది ప్రజాస్వామ్యమా పార్టీ స్వామ్యమా? ఇప్పుడు ఇక్కడ ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం, అక్కడ ఉన్నది కేంద్ర ప్రభుత్వం. ఇక్కడ ఓని కోటేసినాము, అక్కడ ఓని కోటేసినాము. ఇక్కడ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం వచ్చింది, కేంద్రంలో ఒక ప్రభుత్వం వచ్చింది. రాష్ట్రంలో చేసినటువంటి బిల్లును కేంద్ర ప్రభుత్వం ఆమోదించే బాధ్యత లేదా? ఇది పార్టీల వారీగా కొట్లాడుకుంటారా? రెండు దున్నపోతులు గడబడి ఓ మేకపిల్ల మీద పడ్డట్టు మీరు కాంగ్రెస్ బీజేపీలు ఓను మీదోడు బలి పశువులను చేసి బీసీలను బలిపీఠం ఎక్కిస్తారా? అంటే బీసీలతోటి రాజకీయాలు ఆడతారా? బీసీలను రాజకీయ పావులుగా వాడుకుంటారా? మేము కరివేపాకు లెక్క వాడుకొని వదిలేస్తారా? మీకు దమ్ముంటే, బీజేపీకి దమ్ముంటే బీసీల ఓట్లు మాకు అక్కర్లేదని చెప్పమనండి. బీజేపీ మాకు బీసీల ఓట్లు అక్కర్లేదు, బీసీల మెంబర్షిప్ అక్కర్లేదు, బీసీలు హిందువులు కారని ప్రకటించమనండి. మీకు మేము హిందువులం కావాలి, మీకు బంధువులం కావాలి, మీకు ఓట్లు వేయాలి, మీకు మెంబర్షిప్ తీసుకోవాలి, మీరు చెప్పిన సిద్ధాంతం పేరు మీద చెప్పిన పనులన్నీ చేయాలి. కానీ మా జీవితాల గురించి మాత్రం ఆలోచించరు. నోరు తెరిస్తే అబద్ధం. 10% రిజర్వేషన్లు ఉన్నాయని బండి సంజయ్ గారు అంటారు. ఆ నోరా తాటిమట్ట. 10% ముస్లిం రిజర్వేషన్లకు ఎక్కడున్నాయి? విద్యా ఉద్యోగ రంగంలో మాత్రమే 4% రిజర్వేషన్లు ఉన్నాయి. ఏబీసీడీ వర్గీకరణ ఉంది. రాజకీయ రంగంలో ఏబీసీడీ వర్గీకరణ లేదు. మరి గుజరాత్లో ముస్లిం రిజర్వేషన్ ఎందుకు అమలవుతున్నాయి? పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంటే కదా, ఎందుకున్న ముస్లిం రిజర్వేషన్ 4% అమలవుతున్నాయి? అక్కడ పీక్ పోరాదు, అక్కడ బీకే రిజర్వేషన్లు దమ్ముంటే అక్కడ బీకే రిజర్వేషన్లు. ఇక్కడికి వచ్చి గాలి మాటలు, బీసీలు అలకగా దొరికిరు, అగ్గో దొరికిరు, బీసీలను ఏమైనా కూడా ఏదైనా చేయొచ్చు అని మాట్లాడతారా? నోరుందని ఏది మాట్లాడితే అది మాట్లాడతారా? బీసీలారా తస్మత్ జాగ్రత్త. జాతి కోసం జాతికి అన్యాయం చేసిన ఎవరిని వదిలిపెట్టొద్దు.
సో రానున్నటువంటి రోజుల్లో మీ కార్యాచరణ ఏముండబోతోంది? ఇలాగే బీజేపీ పార్టీ కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ, ఏ పార్టీ?
బీజేపీ Ramachandra Rao గారు 48 గంటల్లోగా తన వ్యాఖ్యలు ఉపసంహరించుకోవాలి. లేకపోతే ఆయన బీసీ జాతి ద్రోహిగా ప్రకటిస్తాం. అదేవిధంగా దీని మీద బీజేపీ విధానం ఏందో స్పష్టం చేయాలి. లేకపోతే బీజేపీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం. బీజేపీ కార్యాలయం ముందు చాకిరేవు నిర్వహిస్తాం. చాకిరేవు మా కులవృత్తి ఉంది కదా, తీసుకుపోయి బండ ఆడబెట్టి చాకిరేవు ఇస్తాం. ఓడన్న వస్తే ఆ బండకేసి బాదుతాం. శాంతియుతంగా నిరసన తెలుపుతాం, ప్రజాస్వామ్యంగా నిరసన తెలుపుతాం. మాకు కడుపు మండుతుంది, మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీసిర్రు. రిజర్వేషన్లు ఎవడిచ్చే బిచ్చనా మీరు ఇచ్చారు? రిజర్వేషన్లు మీరు ఇచ్చే బిచ్చనా మాకేమన్నా? మా హక్కును కూడా కాలరాస్తారా? హక్కును కాలరాస్తే తిరగబడి తరిమి కొడతాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.